క్యాంప్ అన్నమాట మమీర్లో. sithra నుండి లోపలికి రావాలి. ఇక మమీర్లో మొత్తం ఇలా ఉంటుంది, ఎడారిలాగా. ఒక షాపింగ్ మాల్ ఉండదు, ఏది ఉండదు, మార్కెట్స్ ఏవి ఉండవు. అస్కర్ పోవాలి సామాను తీసుకొచ్చుకోవాలంటే. ఫ్రైడే రోజు బస్సులు పెడతారు కంపెనీ, అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాం అన్నమాట సామాను. ఇక కనిపించే బిల్డింగు అది రెడీమేడ్ సిస్టమ్ మొత్తం పిల్లర్లతో సహా. ఇక అల్బా నుంచి వస్తున్న ఈ బండ్లు కెమికల్ అల్యూమినియం. ఈ రోడ్ అయితే మొత్తం ప్రైవేట్ అన్నమాట. పర్మిషన్ ఉన్న బండ్లకి అలౌడ్ ఉంటుంది, వేరే బండ్లకు అలౌడ్ ఉండదు అన్నమాట. ఓ సెక్యూరిటీ గేట్ ఉంది, అక్కడ నుంచి వెళ్ళనియరు, అటు నడుచుకుంటూ వెళ్ళడానికి కూడా వీలు లేదు. కెమికల్ బండ్లు వెళ్తున్నాయి, అవే అల్యూమినియం. బహ్రెయిన్లో పెద్ద ఫ్యాక్టరీ అల్యూమినియం. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరి, నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. ఈ బిల్డింగ్ రెడీమేడ్ మొత్తం. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను పెట్టే వీడియోలు ఎక్కడి వరకు వెళ్తున్నాయో తెలుసుకోవాలనుకుంటున్నా కాబట్టి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Please support me. Okay friends, bye. జై జవాన్, జై కిసాన్.